అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ కుటుంబానికి సంతాపం తెలిపారు నర్సంపేట మాజీ mla peddi sudarshan reddy. ఇక ప్రభుత్వ పని ఒత్తిడి, ఉన్నతాధికారుల వేధింపుల వల్లే శ్రీనివాస్ మృతి చెందారన్నారు. దీనికి ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని, ఎస్ఐ కుటుంబానికి కోటి రూపాయల తక్షణ పరిహారం అందించాలంటూ డిమాండ్ చేశారు peddi sudarshan reddy.
Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గానికి చెందిన నార్కపేట గ్రామ వాస్తవ్యులు, దళిత బిడ్డ శ్రీరాముల శ్రీనివాస్ senior sub inspector of police గారు ఈరోజు వారు ఆత్మహత్య చేసుకోవడం, ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం. వారు చాలా స్పష్టంగా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఉన్నత స్థాయి పోలీస్ అధికారుల యొక్క వేధింపుల వల్ల, ప్రభుత్వ వేధింపుల వల్ల, అనేక పని ఒత్తిళ్ల వల్ల నేను పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డానని చెప్పి చాలా స్పష్టంగా మేజిస్ట్రేట్ గారికి ఇచ్చినటువంటి డైయింగ్ డిక్లరేషన్తో పాటు పోయినటువంటి విజిటర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం చాలా బాధాకరం. అయినా ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందించలేదు. ఖమ్మం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి